వెల్కమ్ టు ప్రో నైన్ టీవీ సుప్రసిద్ధ మధుడి క్షేత్రంలో దసరా మహోత్సవాల్లో భాగంగా నేడు అగ్నిగుండం కార్యక్రమం ఘనంగా జరిగింది శ్రీ వీరభద్రేశ్వర స్వామివారు దక్షసంహారమూర్తిగా భక్తులకు దర్శనమిచ్చారు భక్తులు వేలాదిగా స్వామివారిని దర్శించుకున్నారు అగ్నిగుండం చుట్టూ ప్రతిష్ఠించిన అష్టదిక్పాలకుల కలశాలకు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించారు

మఠాధిపతులు అగ్నిగుండం చుట్టూ భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు చేశారు అర్చకులు అగ్నిగుండంలోని అగ్నిదేవునికి శాంతి పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు ओम वीरभद्राय नम ओं वीरभद्राय नम ओं वीरभद्राय नम हर नम पार्वतापते चो नम पार्वतापते शिवाचार्य महाराज शिवाचार्य महाराज शिवाचार्य महाराज అర్చకులు అగ్నిగుండంలోని అగ్నిదేవునికి శాంతి పూజలు నిర్వహించి అగ్నిగుండంలోకి దిగి చేతులతో నిప్పు కణికలు తీసుకొని ముగ్గురు మఠాధిపతుల వడిలోకి వేశారు ఆ నిప్పు కణికలు భక్తిశ్రద్ధలతో మోసుకెళ్లి గర్భగుడిలోని మూలవిరాట్టు వీరభద్రేశ్వరుని ముందు ఉంచి నైవేద్యం చేశారు ఈ కార్యక్రమాన్ని కనులారా దర్శించుకుని భక్తులు ధన్యత పొందడానికి వేలాదిగా పాల్గొన్నారు

వీరభద్రేశ్వరుని వేషధారి దక్ష సంహారం తరువాత అగ్నిగుండ ప్రవేశం చేశారు తరువాత వార్ల ఉత్సవ విగ్రహాలు నందిధ్వజాలు అగ్నిగుండ ప్రవేశం చేశాయి తరువాత తమ కోరికలు నెరవేరాలని మొక్కుబడులు చేసుకున్న భక్తులు అగ్నిగుండంలోకి ప్రవేశించి నిప్పులు తొక్కుతూ నడిచి మొక్కులు తీర్చుకున్నారు తరువాత స్వామివారిని దర్శించుకొని ప్రసాదం స్వీకరించి ఉపవాస దీక్ష విరమించారు దయవిట్టలు మార్కొడేడప మరియందో స్వల్ప జాగ్రత్త నూక్ నుక్లు మార్కొడేడప్ప దయవిట్ జగ్డ్రీ ఓం వీరభద్రమ అంత ప్రవేశవన్న మాట్ దయవిట్టు యారే నౌకరికే పోలీస్ సిబ్బంది స్వల్ప కంట్రోల్ మరి దయవిట్ౌకరికలను విశేషవా ప్రతి వర్ష నెంత ఈ వర్షమూ కూడా అన్న సంతర్పణయన్న స్వీయ ప్రసాదం ఏర్పడతారు దేవస్థాన హిందా తమ కోరికలు నెరవేరాలని మొక్కువడి చేసుకున్న భక్తులు కాగడాలు వెలిగించుకొని వాటిని పట్టుకుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి తమ మొక్కులు తీర్చుకున్నారు తర్వాత స్వామి వారిని దర్శించుకొని ప్రసాదం స్వీకరించి ఉపవాసదీక్ష విరమించారు